హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి విడదల రజనీ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ గురించి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయల గురించి కొన్ని అలిగేషన్ చేశారనమాట. ఏంటి, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నన్ను కేసులు పెట్టి వేధిస్తుంది, దీని వెనక ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారని చెప్పేసి కొన్ని విషప్రచారాలు చేస్తుంది. కానీ ఈమె మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయింది, ఫస్ట్ టైం మంత్రిగా చేసింది చిలకలూరుపేట నియోజకవర్గం తరఫున. కానీ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈమె చేసిన భూదందాలు, ఈమె చేసిన అవినీతి అన్నీ ఇన్ని కావు అనమాట. ఈమె వల్ల నష్టపోయిన వారు, ఈమె బాధితులందరూ వచ్చి ఇప్పుడు కేసులు పెడుతుంటే ఆ కేసులను బయటికి తీస్తున్నారు ఇప్పుడు. సో ఆ కేసులను బయటకు తీస్తుంటే ఆమె మీద కేసులు పెడితే ఎవరైనా ఏమి తప్పు చేయని వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎన్ని కేసులైనా పెట్టుకున్న నా మీద నాకు ఎలాంటి భయం లేదు, నేను నిర్దోషిని, నేను ఏ కేసునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తారు. కానీ ఈ విడదల రజనీ గారు ఏమంటున్నారు, నేను బీసీ మహిళను కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నన్ను వేధిస్తుంది అని మాట్లాడుతున్నారు. ఆ విడదల రజనీ గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి బీసీలు అంటే చాలా ప్రేమ, బీసీలకు కూడా తెలుగుదేశం పార్టీ అంటే చాలా ప్రేమ. బీసీల కోసం, బీసీల అభ్యున్నతి కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. సో మీరు బీసీ మహిళ అనే కులం కార్డు తీసుకొచ్చి ఏదో సానుభూతి పొందాలని చూడమాకండి. తప్పు చేస్తే అది ఓసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ముస్లిం మైనారిటీ అయినా ఎవరైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. ఒక తప్పు చేసిన వాళ్ళు దానికి కులంతో, మతంతో, ఒక ప్రాంతంతో సంబంధం లేదు. తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. సో నువ్వు తప్పు చేసావు కాబట్టి ఈరోజు ఆ తప్పు నుంచి బయటపడటం కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొక మాట ఏమంటున్నారు, ఈమె ఎంపీ శ్రీకృష్ణదేవరాయల గురించి కొన్ని అలిగేషన్ చేశారు. విడదల రజనీ గారు అసలుకి ఎంపీ శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడేంత క్యారెక్టర్, క్రెడిబిలిటీ మీకుందా? ఆయనంత గొప్ప వ్యక్తి. నువ్వు టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు ఏమన్నావు? నేను చంద్రబాబు నాయుడు గారు వేసిన మొక్కని, చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ స్థాయిలో ఉన్నాను అని ఆ రోజు జగన్ రెడ్డిని నోటుకొచ్చినట్లు ఇన్ని తిట్టాలని తిట్టావు. తర్వాత పార్టీ మారి జగన్ రెడ్డిని పొగుడుతూ తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడారు. కానీ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు వైసీపీ తరఫున 5 సంవత్సరాలు ఉండి ఎంపీగా చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎంపీగా చేశారు. ఆయన వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ వ్యక్తిగతంగా ఏ రోజు ఒక మాట కూడా అనలేదు. ఈరోజు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా వ్యక్తిగతంగా వైసీపీని కానీ, వైసీపీ నాయకుల్ని కానీ ఒక మాట కూడా అనలేదు. అది ఆయన క్యారెక్టర్, క్రెడిబిలిటీ. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళని పొగిడి, అపోజిషన్ పార్టీ వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించి నోటికొచ్చిన వాళ్ళు తిడుతూ నువ్వు ఎంపీ గారి శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి మాట్లాడినంత క్యారెక్టర్ నీకుందా? ఆయన గురించి నువ్వు మాట్లాడాలంటే, ఆయన నువ్వు ఒక మాట అంటామంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే అనమాట. mp srikrishnadevarayalu గారి తండ్రి లావు రత్తయ్య గారు విజ్ఞాన విద్యా సంస్థలు పెట్టి 5 దశాబ్దాలుగా కొన్ని వేల మంది విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దుతున్న గొప్ప వ్యక్తి అనమాట. మీకు అందరికి తెలుసో లేదో, లావు రత్తయ్య గారు వాళ్ళ పిల్లలకి ఇద్దరికి, ఆయన కూతురు పేరు రుద్రమదేవి, కొడుకు పేరు శ్రీకృష్ణదేవరాయలు. ఎవరైనా ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం పేర్లు పెట్టుకుంటారు? సన్నీ, బన్నీ, నాని అంటూ ఏదో తలా తోకలేని పేర్లు కొన్ని పేర్లు పెట్టుకుంటారు. కానీ లావు రత్తయ్య గారు తెలుగు ప్రాంతానికి, తెలుగు ప్రజలకి ఎంతో మేలు చేసిన గొప్ప రాజు శ్రీకృష్ణదేవరాయలు, గొప్ప రాణి, గొప్ప నాయకురాలు రుద్రమదేవి. అలాంటి గొప్ప వ్యక్తుల పేర్లని వాళ్ళ పిల్లలకి పెట్టిన గొప్ప వ్యక్తి అనమాట లావు రత్తయ్య గారు. ఆ పేర్లు శ్రీకృష్ణదేవరాయలు, రుద్రమదేవి అనే పేర్లకు తగ్గట్టుగానే వాళ్ళు ఎంతో హుందాతనంగా ఉంటూ హుందాగా రాజకీయం చేస్తున్నారు శ్రీకృష్ణదేవరాయలు గారు. శ్రీకృష్ణదేవరాయలు గారు ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించకుండా కేంద్రం నుంచి రాష్ట్రానికి కావాల్సిన నిధులను తీసుకొస్తూనే తనని గెలిపించిన ఆ నియోజకవర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతున్న గొప్ప వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. అలాంటి వ్యక్తి గురించి ఏమ ఈ విడదల రజని ఏదో నోడు కూర్చొని మాట్లాడుతుంది. నువ్వు మాట్లాడినంత మాత్రాన నీ తప్పేదో ఒప్పు అయిపోదు. నీ క్యారెక్టర్ ఏంటో, శ్రీకృష్ణదేవరాయలు గారి గొప్పతనం ఏంటో తెలుగు ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. నీ నాయకుడు జగన్ రెడ్డి చెప్పాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీని, శ్రీకృష్ణదేవరాయల గురించి నువ్వేదో మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇప్పటికైనా రాజకీయాలు ఉండేటప్పుడు కొన్ని ఎథిక్స్ని పాటించు. నువ్వు రాజకీయాలు చేయాలంటే ఎథిక్స్ని ఎలా ఫాలో అవ్వాలి, ఎలాంటి రాజకీయం చేయాలనేది శ్రీకృష్ణదేవరాయలు గారిని ఫాలో అవ్వు. అప్పటికైనా నీకు కొంచెం రియలైజ్ అయితే రాజకీయంగా నీకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇలాగే ఎవరిని పడితే వాళ్ళని నీకు ఇష్టం వచ్చినట్టు అలిగేషన్ చేస్తూ ఇలా నీ తప్పులను కప్పిపుచ్చుకోవాలని చూస్తే ప్రజలు నీకు రాజకీయ సమాధి చేస్తారు. రాజకీయంతో పాటుగా కొన్ని విలువలు కూడా పాటించడం మంచిది. ఇప్పుడు మీ నాయకుడికే విలువలు లేవు, ఇక నీకేముంటాయి విలువలు? మీలాంటి వ్యక్తుల్ని నాయకులుగా ఎన్నుకుంటున్న మీ పార్టీకి, మీలాంటి వ్యక్తులకి ప్రజలు చాలా గట్టిగా బుద్ధి చెప్పారు. అయినా మీ బుద్ధి మారలేదు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొంచెం మనుషులుగా మారండి, కొంచెం విలువలతో రాజకీయం చేయండి. అప్పుడే మిమ్మల్ని కొంచెం ప్రజలు హర్షిస్తారు. లేకపోతే మీకు కానీ మీ పార్టీకి కానీ భవిష్యత్తు ఉండదు. జై హింద్.